మహాశివరాత్రి సందర్భంగా రాయదుర్గం పట్టణంలో బ్రహ్మకుమారీలు ఏర్పాటు చేసిన యాభై అడుగుల మహావాయులింగం భక్తులను ఆకట్టుకుంటోంది. శుక్రవారం నుండి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగ దివ్య దర్శనాన్ని ఏర్పాటు చేశారు. శనివారం రాత్రి భక్తులు భారీగా తరలివచ్చి శివలింగాలను దర్శించుకున్నారు. సత్యలోక స్థాపన, రామరాజ్య స్థాపన పరమేశ్వరుడితోనే సాధ్యమని ఈశ్వరీయ విశ్వవిద్యాలయం సంచాలకులు యోగేశ్వరి మాత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ప్రెస్ తిప్పేస్వామి, తాయి శేఖర్, జయంతి సురేష్, నారాయణ, మల్లికార్జున, శ్రీరామరెడ్డి, రాజేంద్ర ప్రసాద్, పలువురు బ్రహ్మకుమారీలు, భక్తులు పాల్గొన్నారు.
నిశ్చితం పితాహమస్య జగతో మాతా దాత పితామహ వేద్యం పవిత్రం ఓంకారః ఋక్సామయజురేవ చ అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే నామ బుద్ధతాని యాంతి భూతేభ్యః యాంతి మధ్యాజినోపి మాం న మే విదుః సురగణాః ప్రభవః సమహర్షయః.
రండి ఇక్కడ.
చూసుకొని అట్లా పన్నెండు జ్యోతిర్లింగాలు.
ఒక్కరొక్కరు ఒక్కొక్క లింగానికి పూలహారం వేయండి. తిప్పేహారం.
ఒక్క నిమిషం.
రండి ఇక్కడ.
చూసుకొని అట్లా పన్నెండు జ్యోతిర్లింగాలు.
అభిషేకలింగం.
నిరాకారుడైన సృష్టి రచయిత ఈశ్వరుడు, సత్యం శివం సుందరం ఆ పరమేశ్వరుడు ఈ భూమిపై అవతరించే తీరాలి. ఆ పరమాత్మని మహిమ ఉంది. పరం బ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం ఆదిదేవం అజం విభుం. ఆ పరమేశ్వరుడు ఆదిదేవుడు అజన్ముడు ఈశ్వరుడు సర్వలకి కారణునికి మూల మూల కారణుడు. అజం శాశ్వతం కారణం కారణానాం శివం కేవలం భాసకం భాసకానాం తుర్యం తమః పారమాద్యంతహీనం ప్రపద్యే ద్వైతహీనం పరమ పావనం ద్వైతహీనం. ఆ పరమ పావన ఈశ్వరుడు ద్వైతహీన ఆ పరమాత్ముడు ఒక్కడే. అద్వైత ధర్మాన్ని స్థాపన చేయడాని కోసము పరమేశ్వరుడు ఈ భూమిపై అవతరించిన శుభ సందర్భంగా మహాశివరాత్రి జరుపుతున్నాము రాయదుర్గ పట్టణంలోన. వరల్డ్ యూనివర్సిటీ ఈశ్వరీయ విశ్వవిద్యాలయము నూట నలభై దేశంలోన ఈ కార్యం అందిస్తుంది. ఈశ్వరీయ విశ్వవిద్యాలయము ఆత్మ జాగృతి, మానవీయ మౌల్య, మానవీయ ఉన్నతి, యువ జాగృతి, మానవ విలువాన్ని నేర్పించేటువంటి శిక్షణ ఆ పరమేశ్వరుడు ఇక్కడ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ఇస్తున్నారు. ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఇది ఒక గాడ్లీ యూనివర్సిటీ. ఇక్కడే ఈశ్వర అల్లా తేరే నామ్ సబ్కో సన్మతి దే భగవాన్. ఆ రాముడు కూడా అన్నాడు, రామరాజ్యం స్థాపన చేయడానికి కోసము నేను నేను ప్రయత్నం చేస్తున్నాడని సారీ గాంధీజీ అన్నాడు.
గాంధీజీ రామరాజ్యం స్థాపన చేయడానికి కోసము ప్రయత్నిస్తాడు, ప్రయత్నించినాడు. కానీ మనుష్యులతో కాదు రామరాజ్యం స్థాపన చేయడానికి. ఆ పరమేశ్వరుడే అవతరించినప్పుడే రామరాజ్యం స్థాపన అవుతుంది. రామరాజ్యం అంటే ఎక్కడ భయం లేని బతుకు బతుకుతామో, ఎక్కడ రోగలేని బతుకు బతుకుతామో, ఎక్కడ ప్రతి ఒక్కరిలో ప్రేమ సద్భావన ఉంటుందో, మత భేదాలు భిన్నాభిప్రాయం లేదో అదే రామరాజ్యము. కావున ఈశ్వరీయ విశ్వవిద్యాలయ యొక్క ఉద్దేశమే మళ్ళీ రేపు రామరాజ్యం స్థాపన చేయడానికి కోసమే ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ వాళ్ళు ఈశ్వరుడే నేర్పించేటువంటి శ్రీమద్ భగవద్గీతలో ఉండిన రాజయోగ శిక్షణ. ఈ రాజయోగ శిక్షణ ద్వారా మెంటలీ మరియు ఫిజికలీ మీకు హెల్త్, వెల్త్ ప్రాప్తి అవుతుంది. మెంటలీ మరియు ఫిజికలీ స్ట్రెస్ నుంచి మీరు ముక్తలు అవుతారు. మీ జీవనలో సమాధాన, శాంతి ప్రాప్తి అవుతుంది రాజయోగ అభ్యాసం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.